బాబాసాహెబ్ అంబేద్కర్ పై కేంద్ర మంత్రి అమిత్ షా చేసిన అనుచిత వ్యాఖ్యలను నిరసిస్తూ మహబూబాబాద్ లో అమిత్ షా దిష్టిబొమ్మ దగ్ధం చేశారు. ఈ కార్యక్రమంలో కిసాన్ పరివార్ స్వచ్ఛంద సంస్థ సీఈఓ డాక్టర్ వివేక్ మాట్లాడుతూ రాజ్యసభలో అమిత్ షా చేసిన వ్యాఖ్యలను ఖండించారు. బీజేపీ పార్టీకి అంబేద్కర్ పై ఎలాంటి దురుద్దేశం ఉందో అర్థమవుతోందన్నారు. కేంద్ర మంత్రివర్గం నుంచి అమిత్ షాను వెంటనే బర్తరఫ్ చేయాలని కోరారు.
మాట్లాడేటప్పుడు మీరు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ పేరు తీసుకొని అంబేద్కర్ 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 అనడం మీకు ఫ్యాషన్గా అయిపోయింది. అంబేద్కర్ పేరు ఇన్ని విధాలుగా ఈ విధంగా అయితే తలుచుకుంటున్నారో, ఇదే మీరు భగవంతుని పేరు తలుచుకుంటే మీరు 7 జన్మల వరకు స్వర్గంలో ఉంటారు అని చెప్పడం జరిగింది. ఈ మాటలను చాలా తీవ్రంగా మేము ఖండిస్తూ ఉన్నాం. ప్రజా సంఘాలు కానివ్వండి, విద్యార్థి సంఘాలు కానివ్వండి, దళిత సంఘాలు కానివ్వండి, కుల సంఘాలు కానివ్వండి, దేశవ్యాప్తంగా ఈ మాటలను ఖండిస్తూ ఉన్నారు. ఒక్కసారి గుర్తుపెట్టుకోవాల్సింది అమిత్ షా ఏంటంటే, కేవలం ఒకే ఒక్క రాజ్యాంగంని అనుసరించి ఇమ్మీడియట్లీ వాపస్ लेना चाहिए। आपको अगले आपको <clears throat> cabinet में चलना है तो इस तरह आपको कैबिनेट में चलने का अवकाश नहीं मिलेगा। केवल अंबेडकर आपके लिए भगवान नहीं होगा। एक चाय वाला प्रधानमंत्री बनने का अवकाश दिया हुआ है।
ఐక్యరాజ్య సమితి 272 దేశాలు అంబేద్కర్ను పుట్టినరోజు వరల్డ్ నాలెడ్జ్గా ప్రకటిస్తే, భారతదేశంలో మొన్న జరిగిన పార్లమెంట్ సమావేశంలో అమిత్ షా ఇచ్చిందో ఆ మనువాద సామ్రాజ్యాన్ని ఇలా రాజ్యాంగాన్ని మార్చే పరిస్థితి జరుగుతుంది. రాజ్యాంగంలో హక్కులు, ఆదివాసుల హక్కులు, దళిత హక్కులు, మహిళల హక్కులు కాలరాస్తారు. కాబట్టి ఈ ఎమ్మటే మేము అమిత్ షా కోరేది ఏంటంటే, నువ్వు ఎమ్మటే క్షమాపణ కోరాలి, లేకుంటే మేము మోడీకి ఒకటే చెప్తున్నాం, రాజీనామా చెప్పాలి. ఈ దేశంలో మరి 140 కోట్ల ప్రజలకు క్షమాపణ చెప్పాలని మేము ప్రజా సంఘాల తరఫున demand.
Please like and share, subscribe to BCN Telugu News.
Please like, share and subscribe to BCN Telugu News.